ఒడిశా రైతులకు ఇచ్చిన హామీలను, ఒడిశా రైతులకు ఇచ్చిన హామీలను కాపాడాలి, కాపాడాలి. ప్రభుత్వ రంగ సంస్థలను వద్దు, వద్దు ప్రైవేటీకరణ. కాపాడాలి, కాపాడాలి రైతాంగ హక్కులను. తేవాలి రైతుల పంటకు గిట్టుబాటు ధర చట్టాన్ని, రైతులు పండించే పంటకు గిట్టుబాటు ధర చట్టాన్ని. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. రైతు వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, రైతు వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ. కార్మిక హక్కులనిచ్చే 4 లేబర్ కోడ్లను. డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్.
నా పేరు సోమశేఖరు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు. రాకముందు రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని, రైతులకు ఎంతో మేలు చేస్తానని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలుపరుస్తానని రైతులను నమ్మించి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన ఇన్ని సంవత్సరాలకు కూడా ఆయన రైతుల ఆదాయాల్ని రెట్టింపు చేయలేదు సరిగదా, ఉన్న ఆదాయాలను కంటే ఊడ్చేసి నల్ల చట్టాలను మూడు తీసుకువచ్చారు. ఆ నల్ల చట్టాలను రద్దు చేసే వరకు భయంకరమైన ఉద్యమం జరిగితే ఆ చట్టాలను రద్దు చేస్తానని హామీ ఇచ్చి దాన్ని అటకమే పెట్టారు తప్ప దాన్ని రద్దు చేయలేదు. ఈ విధంగా రైతుల్ని మోసం చేసి ఈయన పరిపాలనలో రోజుకు 30 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే చాలా దురదృష్టకరం. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతులందరూ మాకు ఇంకా గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి ఈ యాచించే పరిస్థితి, ఉద్యమాలు చేసే పరిస్థితి కలవడం చాలా దౌర్భాగ్య పరిస్థితి. అందరం అన్నం పెట్టే రైతు ఇవాళ అన్నం లేని పరిస్థితి వచ్చి ఆత్మహత్యలు చేసే పరిస్థితి వస్తున్నాడు. కాబట్టి ఆయన విధానాలు మార్చుకుని రైతులకు న్యాయం చేయాలని, వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించాలని, అలాగే 4 లేబర్ కోడ్లు అవి రద్దు చేసి కార్మిక హక్కులను కూడా కాపాడవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన ఏలూరులో నిర్వహించిన ట్రాక్టర్ ర్యాలీ అత్యంత విజయవంతమైంది. కేంద్ర మోడీ ప్రభుత్వ రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాల నిరసనగా దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, కార్మిక సంఘాల ఐక్య వేదిక ట్రాక్టర్ ర్యాలీలకి, బైక్ ర్యాలీకి పిలుపుకోవడం జరిగింది. ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా రైతాంగానికి ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా ఈ దేశ రైతాంగాన్ని మోసగించింది. అంతేకాదు, గత 5 సంవత్సరాల బడ్జెట్లో చూస్తే దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి కేటాయించిన నిధుల్ని ఖర్చు పెట్టకుండా మురగబెట్టిన పరిస్థితి ఉంది. ఇదానా మోడీ ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవడం చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇవాళ దేశంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వ్యవసాయం సంక్షోభంలో ఉంది. కాబట్టి మేము పండించిన పంటలకు గిట్టుబాటు ధరల చట్టం చేయండి. ఇవాళ రిపబ్లిక్ డే జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రైతాంగం యొక్క సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయాలి, అట్లాగే రుణమాఫీ చట్టం చేయాలి. అలాగే వ్యవసాయం నుండి ఇవాళ విద్యుత్ ఏదైతే మోటార్లకు మీటర్లు బిగిస్తా ఉన్నారో కాబట్టి కేంద్ర విద్యుత్ సవరణ బిల్లుని వ్యవసాయాన్ని మినహాయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ పోరాటం, ఉద్యమం మరింత ఉద్యమ ఐక్యతతోటి, కార్మిక కర్షక ఐక్యతతోటి మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
విశాఖ ఒక పరిరక్షణ కోసం, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో 2022 భూ యాజమాన్య చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ ఈ యొక్క ర్యాలీని, ట్రాక్టర్ ర్యాలీని, బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో రైతు సంఘాల వారు, కార్మిక సంఘాల వారు, వివిధ ప్రజా సంఘాల వారు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎప్పటికైనా నరేంద్ర మోడీ రైతాంగానికి ఇచ్చిన హామీలు అమలు చేయాలని, అలాగే రైతుల గిట్టుబాటు ధర చట్టాన్ని తేవాలని, 2020 విద్యుత్ సంస్కరణల బిల్లుని రద్దు చేయాలని కోరుతున్నాం. అలాగే ఎవరైతే 100 సంవత్సరాల పోరాట చరిత్రలో సాధించుకున్న 44 కార్మికులు రద్దు చేసి 4 కార్మిక కోట్లు దిగొచ్చారు. 4 కార్మిక కోట్ల వల్ల కార్మికులకు అనేక అన్యాయం జరుగుతుంది. ఆ తక్షణమే 4 కార్మిక కోట్లు రద్దు చేయాలని కోరుతున్నాం. ఈ విధంగా చేయని పక్షంలో రానున్న కాలంలో భారతదేశ వ్యాప్తంగా 2024 ఎన్నికలలో నరేంద్ర మోడీకి దాని గుణపాఠం చెప్తామని తెలియజేస్తున్నాం.